జై వాసవి, జై జై Vasavi. Hi friends, welcome back to our channel Chinna Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి స్టార్టింగే అర్థమైపోయి ఉంటుంది కదండి తమ్మైలు చూడంగానే. మన ఆర్యవైశ్యులందరికీ అమ్మలగన్న అమ్మ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారీ అయితే బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవంలాగా చక్కగా భక్తులందరూ కలిసి అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్తున్నారండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అమ్మవారికి సారీ అయితే చక్కగా జరుగుతుందో ఈ వీడియోలో అయితే చూసేయండి. మన ఇంటి ఆడపడుచుకి మనం పసుపు, కుంకుమ, గాజులు, పూలు, చలిమిడి అన్నీ ఆల్ వెరైటీస్ అయితే మన అమ్మవారికి శార రూపంలో భక్తులందరూ కలిసి ఎంత వైభవంగా అమ్మవారికి శారీ అయితే కనుల విందుగా జరుగుతుందో చూస్తున్నారు కదండి. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన చిన్న గుడి దగ్గర నుంచి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం నుంచి పెద్ద గుడి వైపు నుంచి మళ్ళీ చిన్న గుడి దగ్గరికి ఊరేగింపు సారీ అయితే ఎంత చక్కగా కనుల విందుగా జరిగిందో చూస్తున్నారు కదండి. అందరూ ఏకకంఠంతో జై వాసవి, జై జై వాసవి అంటూ ఎంత చక్కగా నామస్మరణలతో ఊరు ఊరంతా తిరుగుతున్నట్టు తిరువీధులలో సారి పట్టుకొని అమ్మవారికి ఎంత చక్కగా భక్తులు అందరూ దగ్గర దగ్గర 108 మంది అండి. ఎంత చక్కగా జరుగుతుందో చూస్తున్నారు కదండి. మన ఇంటి ఆడపడుచుకి సార తీసుకువెళ్తుంటే చాలా ఆనందంగా అయితే ఉంటుంది కదండి. మన అందరికైతే మాత్రం ఎంత చక్కగా మళ్ళీ గుడి దగ్గరికి రాగానే మళ్ళీ వారు పోసి హారతులు ఇచ్చి చాలా అంటే చాలా బాగా అయితే సంబరంగా అయితే జరిగిందండి. ఈ వీడియో చూస్తున్నందుకు మీకందరికి కూడా హ్యాపీగానే ఉంటుంది కదా. ఎంత చక్కగా అమ్మవారికి సారీ అయితే కనుల విందుగా అయితే జరిగిందండి. చాలా బాగుంది కదా. చూస్తూ ఉంటే అలానే చూడాలనిపించేసిందండి నాకైతే మాత్రం. అమ్మవారికి సార తీసుకువెళ్తుంటే మన ఇంటి ఆడపడుచుకి మనం ఎంత చక్కగా చేస్తున్నామో అనిపించేసిందండి నాకైతే మాత్రం. మీకు కూడా అలానే అనిపించేసిందా?
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ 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 జై జై,
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై.
జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి.
చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా అమ్మవారి నామస్మరణలతో తిరువీధుల్లో అంతా తిరుగుతూ ఎంత చక్కగా సారె పట్టుకొని అద్దాలు, దువ్వెనలు, కోన్స్, గోరింటాకు అలా అన్నీ ఆల్ వెరైటీస్ అండి. ఒకటి రెండు కాదు, అన్ని రకాల పండ్లు, జాకెట్ ముక్కలు, చీరలు అలా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క సారెగా మన ఇంటి ఆడపడుచుకి ఎంత చక్కగా అమ్మవారికి తీసుకొని వచ్చి ఎంత చక్కగా జరిగిందో చూస్తున్నారు కదండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉందండి. అమ్మవారి అలంకరణ కానీ చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కగా అయితే అమ్మవారికి సారె మహోత్సవం అయితే చాలా బాగా జరిగిందండి. పంతులు గారైతే ఎంత చక్కగా వివరించారో ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. ఎంత చక్కగా పంతులు గారు వివరివ్వడం కానీ అమ్మవారికి మనం సారి ఇవ్వడం అసలు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే జరిగిందండి. మన ఆర్యవైశ్యులందరికీ ఇంటి ఆడపిల్లగా మనకు అనుకునేది మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారినే కదండి. ఎంత చక్కగా మన ఇంటి ఆడపిల్లకి మనం అలా చలిమిడి, పసుపు, కుంకుమ అన్నీ ఇవ్వడం మన భాగ్యంగా అనుకోవచ్చు కదండి. ఎంత చక్కగా మనం చేస్తామో ఆ తల్లి కూడా మనకి అంత వరంగా ఇస్తుందండి. ఎలానా అంటున్నారా? ఏమీ లేదండి, మనం ఏమి కోరుకుంటే ఆ తల్లి ఆ వరం మనకిచ్చేస్తుంది కదా. కొంగు బంగారమై మనకి చక్కగా మనం అడిగినవన్నీ మనకి తీరుస్తున్న అమ్మకి మనం ఆషాఢ మాసం సారిగా అమ్మవారికి తీసుకువెళ్ళి మనం కూడా ఎంతో పుణ్యం సంపాదించేసుకున్నాం అనుకుంటున్నాను. నేనైతే మాత్రం చాలా బాగా అయితే జరిగిందండి. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చి ఆ తల్లి గొప్పతనాన్ని చక్కగా కమిటీ మెంబర్స్ చక్కగా చెప్పి చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పంతులు గారు అయితే ఎంత చక్కగా వివరిస్తున్నారో చూసేయండి.
అర్థం ఏమిటి అంటే ఎక్కడ ఎక్కడ ఆ రామచంద్రుడి నామ సంకీర్తన భజన కార్యక్రమం జరుగుతుందో హనుమంతుడు కూడా అక్కడికి వెళ్ళి ఎక్కడో చివరన కూర్చుని ఉంటాడట. మన అందరిలాగా ముందుకు రాడు హనుమంతుడు, ఎక్కడో చివరన కూర్చుని అంతా కూడా ఆ స్వామివారి యొక్క నామస్మరణ అంతా అయిపోయి అంతిమ పూజ జరుగుతుంది. తర్వాత బయట కూడా హారతి పూజ సమర్పణ అన్ని జరుగుతూ ఉంటాయి. చక్కగా అమ్మవారిని చూడండి.
ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, ఒక వైష్ణవుడు ఎక్కడికో వెళ్ళాడట. అంటే అన్ని ఊర్లు తిరుగుతూ పురా అన్నం భక్షయతి, అన్ని చోట చక్కగా అన్నీ తిన్నాడు. అర్ధరాత్రో దడబిడ, రాత్రిపూట అది ఇక్కడమంతా గందరగోళం చేసింది. ప్రాతకాలే మరణం, పొద్దున కూడా చనిపోయాడు. మాధ్యాహ్న కాలే దహనం, మధ్యాహ్నం కూడా దహనం చేశారు. సాయంకాలే యమలోకం, సాయంకాలం యమలోకాలం వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత యముడిని అడుగుతున్నాడంట, స్వామి విడు విడు సప్తచ అంటే 7 సార్లు, 2 ఏళ్ళు 14 సార్లు అడిగాడు విడు విడు సప్తచ అని. దానికి యముడు ఏమన్నాడు, విడమాటేన్ అష్టౌచ, 8 సార్లు చెప్పాడు ఆయన. ఎందుకు అయ్యా నన్ను విడవు అంటే
చాలా చక్కగా అయితే పంతులు గారు వివరిస్తూ ఉన్నారు కదండి. భక్తులు అందరూ ఏకకంఠంతో జై వాసవి జై జై వాసవి అంటూ ఎంత చక్కగా పంతులు గారు చెప్పినవన్నీ వింటూ ఎంత చక్కగా భక్తులు ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదండి. గుడి మొత్తం అయితే జనాలతో కిటకిటలాడిపోయిందండి. అంత చక్కగా భక్తులు ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదండి.
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ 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 జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ
లలితా త్రిపుర సుందరమ్మ వారికి, లలితా త్రిపుర సుందరమ్మ వారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి.
ఎంత చక్కగా అయితే జరిగిందో చూసేశారు కదండి. చాలా అంటే చాలా బాగా అమ్మవారికి సార సమర్పణ అయితే జరిగిందండి. మళ్ళీ భక్తులు అందరూ అమ్మవారిని అయితే తయారు చేశారు కదండి. అంత చక్కగా పట్టుకొని భక్తులు అందరూ కోలాటంగా అమ్మవారి చుట్టూ తిరుగుతూ చక్కగా ఆడుతూ పాడుతూ అమ్మవారిని ప్రసన్నమైతే చేసేసుకున్నారండి. ఈ వీడియోలో అయితే చూసేయండి ఎంత చక్కగా కోలాటం ఆడారు.
అమ్మా వెళ్ళు. ఇప్పుడు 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 రా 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 అమ్మ.
ఇల్లు అమ్మా, ఇది తీ, నేను వెళ్తా. ఇది అమ్మా. లాలమ్మ. వెళ్ళు వెళ్ళు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.